నెక్స్ట్ అండి, చిత్తూరు. ఆ తిరుమలేశుని మేము కోరుకునేది ఏంటంటే ప్రతిసారి మా నెంబర్లో కరెక్ట్గా పడాలి స్వామి, కరెక్ట్గా ఉండాలి, మేము కరెక్ట్గా చేయాలని. ఆ ఆయన వెంకటేశ్వర స్వామి దయ వల్ల మేము ఇప్పుడు ఓవరాల్ కాన్ఫిడెంట్గా చెప్పేదంటే పద్నాలుగు పద్నాలుగు నియోజకవర్గాల్లో కేవలం మూడు చోట్ల మాత్రమే చిత్తూరులో క్లియర్ కట్గా ఇక్కడ గెలవగలదు, గెలుస్తుంది, అవకాశం ఉంది అనే నియోజకవర్గాలు ఓవరాల్ చిత్తూరులో పద్నాలుగులో మూడు చోట్ల మాత్రమే కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాం. కే ముందుకొచ్చి వెనక్కి తీసుకునే ఆప్షన్ లేదు. సో పద్నాలుగు చోట్ల మూడు చోట్ల మాత్రమే క్లియర్గా కనబడుతుంది సార్. నెక్స్ట్ అండి, టీడీపీ పోటీ చేస్తున్నటువంటి పదమూడు నియోజకవర్గాల్లో తప్పబడింది సార్. నేను అప్డేట్ చేస్తాను. నెక్స్ట్ వెళ్ళిపోండి సార్, నెక్స్ట్ వెళ్ళిపోండి. నేను నెంబర్ మీకు లాస్ట్ స్లైడ్లో మీకు అప్డేట్ చేస్తాను సార్ దాన్ని ఓవరాల్గా. సో జనసేన పోటీ చేస్తున్నటువంటి ఖచ్చితంగా ఒక నియోజకవర్గంలో జనసేన గెలుచుకోవడానికి ఆస్కారం ఉంది. ఫైనల్ స్లైడ్లో మీకు టోటల్గా అన్నీ వస్తాయి, అప్పుడు మీకు అప్డేట్ అవుతుంది. Next sir, next slide. So ఇక్కడ బీజేపీ కంటెస్ట్ చేయలేదు. నెక్స్ట్ సార్, అనంతపురం రాయలసీమలో క్లీన్ స్వీప్ పద్నాలుగు నియోజకవర్గాల్లో పద్నాలుగు చోట్ల కూటమి గెలుచుకునే దానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. లాస్ట్ మేము క్లోజ్గా అబ్జర్వ్ చేసినప్పుడు ఒక నియోజకవర్గం రెండు నియోజకవర్గాలు ఆగుతాయి అనుకున్నాం, కానీ పోస్ట్ పోల్ వెరిఫై చేశాక, ప్రీ పోల్లో మాకు రెండు మూడు కనపడితే పోస్ట్ పోల్ వెరిఫై చేశాక క్రిస్టల్ క్లియర్గా, mark my word sir, crystal క్లియర్గా పద్నాలుగుకి పద్నాలుగు చోట్ల కూటమి గెలుచుకునేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. జనసేన ఏం బలం ఉంటుంది, అక్కడేం బలం ఉంటుంది, ఇక్కడేం బలం ఉంటుంది. జనసేన బలం లేని, జనసేన సపోర్టర్స్ లేని, జన సైనికులు లేని ఒక విలేజ్ మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉండదు. ఒక చోట వన్ పర్సెంట్ యాడ్ అవ్వచ్చు, ఒక ఒక చోట టూ పర్సెంట్ యాడ్ అవ్వచ్చు, ఒక చోట ట్వంటీ థర్టీ పర్సెంట్ యాడ్ అవ్వచ్చు. అపోజిషన్ నుంచి వస్తున్నటువంటి కూటమి వైపుకు వస్తున్నటువంటి ఓట్ బ్యాంకింగ్, జన సైనికుల సపోర్ట్, మళ్ళీ Chandrababu Naidu గారు రావాలనే కోరిక, బలమైన కోరిక, ఇవన్నీ కలగలిపినటువంటి జిల్లాగా మొత్తం పద్నాలుగుకి పద్నాలుగు YSRCP నుంచి కంప్లీట్గా కూటమి వైపు వెళ్ళిపోతున్నాయి సార్. నెక్స్ట్ అండి, అలాగే ఇక్కడ మీకు టీడీపీ కంటెస్ట్ చేస్తున్నటువంటి పదమూడు నియోజకవర్గాల్లో పదమూడు నియోజకవర్గాలు కైవసం చేసుకునే దానికి ఆస్కారం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ గెలుచుకుంటుంది సార్. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ బీజేపీ ఒక నియోజకవర్గంలో కంటెస్ట్ చేస్తుంది, బీజేపీకి ఇచ్చారు కాబట్టి ఓడిపోతుంది ఆ సీటు, లేకపోతే ఖచ్చితంగా గెలిచేది అనే ఎక్కువ డిస్కషన్ మీరు వినుంటారు. కానీ ఓటు వేయాలనుకుంటే మళ్ళీ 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 చెప్తాను సార్, ఓటు వేయాలనుకుంటే మొత్తం ఎక్కడుంది ఎత్తుక్కొని ఒకటా రెండా మూడా నాలుగా పది పదకొండు పన్నెండు పదమూడు వెతుక్కొని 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 గుర్తు వెతుక్కొని వేస్తారు, గుర్తును గుర్తు పెట్టుకొని వేస్తారు. కానీ ఓటు మారిందని లేకపోతే అక్కడ ఉన్నటువంటి సింబల్ మారిందని ఓటు వేయాలనుకునేవాడు అపోజిషన్ వేయడు సార్. సో ఇక్కడ కూడా ఖచ్చితంగా బీజేపీ కంటెస్ట్ చేస్తున్నటువంటి ఆ నియోజకవర్గం గెలిచేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. సో ఒక పార్టీ నెగిటివిటీ ఉంటే, ఒక పార్టీ మీద ఓట్లు వేయాలని ఎక్కువ మంది అనుకుంటుంటే దాన్ని ఒక ఇండివిజువల్గా క్యాండిడేట్కి స్టేచర్ ఉన్నా కానీ దాన్ని ఆపుకోలేరు అనే దానికి ఒక నియోజకవర్గం ఒక ఎగ్జాంపుల్ సార్ ఇది. Thank you. Next sir. Kadapa గడ్డ మీద కడప గడ్డ మీద నిలబడి కడపలో నుంచి చెప్పాము ఎలా ఉంది పరిస్థితులని. ఈరోజు మీ ముందుకు వచ్చి కడప ఎలా ఉందని సహజంగా ఎక్కువ మంది కొనేది అంటే కడప సొంత నియో సొంత జిల్లా కదా, YSRCP కి మెజారిటీ స్థానాలు గెలుచుకుంటుంది, ఇలా ఉంటుంది సార్ ఓవరాల్గా. కానీ ఏ నియోజకవర్గం అయినా ఏ జిల్లా అయినా లాస్ట్ టైం మంగళగిరిలో లోకేష్ గారిని ఓడిపించారు. అంటే సొంతంగా ప్రభుత్వం వాళ్ళు నిలబడి ఇక్కడ మేము రాజధాని కడతామని ఓడించారంటే సమీకరణాలు ఎక్కడైనా ఎలాగైనా మారేదానికి నూటికి నూరు శాతం ఉంటుందని దానికి వంద శాతం ఇది ఎగ్జాంపుల్ సార్. సో కడప జిల్లా గడ్డ మీద గడప వరకు చేరుకుంది. పది నియోజకవర్గాల్లో మూడు చోట్ల ఆపగలిగింది, మిగతా ఏడు చోట్ల వచ్చే సునామీని ఆపలేకపోయింది YSRCP. ఖచ్చితంగా పది చోట్ల ఏడు చోట్ల గెలుచుకున్న దానికి గడప కడపలో అడుగుపెట్టింది కూటమి. నెక్స్ట్ సార్. సో ఇక్కడ టీడీపీ కంటెస్ట్ చేస్తున్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో మెజారిటీ స్థానాలు అంటే ఐదు స్థానాలు మెజారిటీ అంటే తనకి ఫేవరింగ్గా లేని నియోజకవర్గాలు కూడా కైవసం చేసుకుని ఏడు చోట్ల కంటెస్ట్ చేస్తుంటే దాంట్లో ఐదు చోట్ల మెజారిటీ స్థానాలు గెలిచిన దానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉందండి. నెక్స్ట్, కడపలో జనసేనకి ఎవరు ఓట్లు వేస్తారు, అక్కడికి పోయి ఎవరు ఉంటారు, ఓరు లాస్ట్ అంటే ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయదగ్గ నియోజకవర్గం ఏంటంటే ఇక్కడ జనసేన కంటెస్ట్ చేస్తున్నటువంటి నియోజకవర్గం ఆబ్వియస్లీ చాలా టఫ్ ఫైటు. ఇక్కడ గెలుచుకోవడం అంటే ఓవరాల్గా ఇరవై ఒకటిలో మేము ఊహించిన టాప్ టూ త్రీ నియోజకవర్గాల్లో ఇది కూడా ఒకటి. సో ఖచ్చితంగా ఇక్కడ కష్టంగా ఉంటుంది అనుకున్నాం, కానీ ఫ్లో ఆగలేదు, ఓట్ బ్యాంకింగ్ ఆగలేదు. పోస్ట్ పోల్ జరిగిన తర్వాత మేము కాన్ఫిడెంట్గా చెప్పిందంటే ఆ ఒక్క నియోజకవర్గం కూడా ఖచ్చితంగా జనసేన గెలిచిన దానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. అంటే కడపలో Pawan Kalyan గారు అడుగుపెట్టేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. అలాగే బీజేపీ కంటెస్ట్ చేస్తున్నటువంటి రెండు నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గం గెలిచిన దానికి వంద శాతం ఆస్కారం ఉంది సార్. నెక్స్ట్ అండి, కర్నూలు కర్నూలు కడప ఇవి ఓట్ బ్యాంకింగ్లో మీరు లాస్ట్ తర్వాత కూడా కంపేర్ చేసుకోండి. ఓట్ బ్యాంకింగ్ పర్సంటేజ్లో ఇంతగా వేవ్ వస్తున్నప్పుడు, ఇంత సునామీలా ఓట్ బ్యాంకింగ్ టర్న్ అవుతున్నప్పుడు స్టిల్ డిఫెండ్ చేసుకోదగ్గ ఓట్ బ్యాంకింగ్లో మీకు ఇప్పుడు రిజల్ట్స్ ఏమున్నాయి సార్? మీకు పద్నాలుగు ఉంటే మూడు చూపిస్తున్నారు, ఏం డిఫెండ్ చేసుకున్నారు? కానీ స్టిల్ ఓట్ బ్యాంకింగ్ చాలా హ్యూజ్ డిఫరెన్స్ మిగతా నియోజకవర్గాలతో పోలిస్తే, మిగతా జిల్లాలతో పోలిస్తే మీకు కర్నూలులో ఉంటుంది. మార్క్ my votes పద్నాలుగు నియోజకవర్గాల్లో ఈ సింగిల్ నెంబర్ దాటి లెట్స్ మేము రాంగ్ అయిపోయాం, మేము తప్పు అయిపోయాం, కేకే సర్వీస్ సరిగ్గా చెప్పలేదు అనుకున్నా కానీ ఈ డబ్ ఈ నాలుగు దాటి వెళ్ళేదానికి ఆస్కారమే లేదు. అంటే ఈ మూడు నుంచి ఒకటి తీసుకొని దానికి ఆ పది నెంబర్ దానికి తగ్గించేదానికి ఆస్కారమే లేదు. ఈ మూడు నియోజకవర్గాలు మాత్రం ఖచ్చితంగా గెలుచుకునేదానికి కర్నూలు జిల్లాలో ఆస్కారం ఉంది. పద్నాలుగు చోట్ల కంటెస్ట్ చేసిన YSRCP కి. నెక్స్ట్ అండి, అలాగే కర్నూలు జిల్లాలో టీడీపీ పోటీ చేసినటువంటి కడప, రాయలసీమ, కర్నూలు ఈ రెండు కంచుకోటలుగా ఉంటాయి కాబట్టి YSRCP అక్కడికెళ్ళి అంటే మళ్ళీ తిరిగి తన పూర్వ వైభవాన్ని తెచ్చుకుంటూ పోటీ చేసిన పదమూడు నియోజకవర్గాల్లో పదకొండు చోట్ల ఖచ్చితంగా గెలిచేదానికి సైకిల్కి ఆస్కారం ఉంది, టీడీపీకి ఆస్కారం ఉంది. నెక్స్ట్ సార్, ఇక్కడ బీజేపీ పోటీ చేసినటువంటి సీటు గెలిచేదానికి ఆస్కారం లేదు sir. Next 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 sir. So ఓవరాల్గా మీరు చూసారు సార్ ఇప్పటివరకు.